లార్డ్. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ సమయంలో దేవుని మాటలు మనం ధ్యానం చేసుకుందాము. జీవము కలిగిన మాటలు, బలమైన మాటలు ఈ సమయంలో మనం ధ్యానం చేసుకుందాం. దేవుడు మనతో మాట్లాడునుగాక. ప్రభునందు దేవుని బిడ్డలారా, దేవునితో మనం గడిపేవారిగా మనం ఉండాలి. దేవుణ్ణి ఆరాధించేవారిగా మనం ఉండాలి. ప్రార్థించేవారిగా మనం ఉండాలి. దేవుని యొక్క మాటలు నేర్చుకునేవారిగా మనం ఉండాలి. యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రములు ధ్యానించువాడు ధన్యుడు అని దేవుని లేఖనాల్లో మొదటి కీర్తనలో వ్రాయబడిన మాటలు మనం జ్ఞాపకం చేసుకోవాలి. ప్రభునందు దేవుని బిడ్డలారా, చాలామంది లోకములో అనేకమైన విషయాలు ఆనందిస్తూ ఉంటారు, అనేకమైన విషయాల్లో సంతోషిస్తూ ఉంటారు. కానీ క్రైస్తవుడు మాత్రం రక్షణ పొందుకొని, మారు మనసు పొందుకొని, బాప్తిసం పొందుకున్న మనము ఏ విషయంలో సంతోషించాలి, ఏ విషయంలో ఆనందించాలి, ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. కాబట్టి ఈ మొదటి కీర్తనలో మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, ప్రభునందు దేవుని బిడ్డలారా, దుష్టుల ఆలోచన చొప్పున నడవకూడదు, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చున్న చోటున కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు దివారాత్రములు ధ్యానించువాడు ధన్యుడు. ఎవరు ధన్యులుగా మార్చబడతారు? ఎవరు భాగ్యవంతులుగా పిలువబడతారు? ఎవరు ధన్యులుగా పిలువబడతారు? ఈ లోక పరంగా మనం జ్ఞాపకం చేసుకున్నట్టయితే అన్నీ కలిగిన వారు, వాడికి ఇందులో అన్నీ ఉన్నాయి, వాడు చాలా ధన్యుడు, వాడు చాలా భాగ్యవంతుడు, అన్నీ ఉన్నాయి, వారు దీవించబడ్డారు, వారి పిల్లలు దీవించబడ్డారు, వారికి అన్ని విధాలుగా అన్ని రంగాల్లో అన్నీ కలిగి ఉన్నారు, ఆశీర్వదించబడ్డారని చాలామంది చెప్పుకుంటారు. వారు భాగ్యవంతులు, వారు ధన్యులు అని చెబుతూ ఉంటారు. లేకపోతే పొలమున్న ధన్యులు అంటారు, పిల్లలున్న ధన్యులు అంటారు, ఉద్యోగమున్న ధన్యులు అంటారు, డబ్బున్న, వెండున్న, బంగారం ఉన్న, అధికారం ఉన్న ధన్యులు అంటారు. కానీ దేవుని యొక్క వాక్యం తెలియజేస్తుంది, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రములు దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. ఆమేన్.
దేవుని వాక్యం తెలిసిన వారు ధన్యులు. దేవుని ఆజ్ఞలు శాసనాలు తెలిసిన వారు, నేర్చుకున్నవారు ధన్యులు. కాబట్టి చాలామంది ఈ రోజుల్లో ధన్యులుగా, భాగ్యవంతులుగా మారలేకపోతూ ఉన్నారు, పిలువబడలేకపోతూ ఉన్నారు. ఎట్లా పిలువబడుతున్నారు? పై వచనాలు జ్ఞాపకం చేసుకున్నట్లయితే, దుష్టుల ఆలోచన చొప్పున నడుస్తూ, పాపుల మార్గమున నిలుస్తూ, అపహాసకులు కూర్చున్న చోటున కూర్చుంటూ విచ్చలవిడిగా బ్రతుకుతూ ఉన్నారు. సాక్ష్యం లేకుండా, చదువు లేకుండా, ఉద్యోగం లేకుండా, కొంతమంది అయితే భయంకరంగా త్రాగుతూ, సినిమాలు చూస్తూ, పాపము చేస్తూ, ప్రభునందరముట పేరు లేకుండా బ్రతుకుతూ ఉన్నారు. అసలు వారు ఎందుకు పుట్టారో కొంతమందికి అర్థం కాదు. వారు ఎందుకు పుట్టారో అర్థం కాదు. ఎందుకు చెప్పనా? ఒకవైపు తల్లిదండ్రులు దగ్గర పేరుండదు, సంఘములో పేరుండదు, సమాజంలో పేరుండదు, వారి యొక్క స్నేహితుల దగ్గర పేరుండదు, భార్య దగ్గర పేరుండదు, భర్త దగ్గర పేరుండదు, ఎక్కడ కూడా పేరుండదు. వారు ఎందుకు పుట్టారో, ఎందుకు బ్రతుకుతున్నారో అర్థం కాదు. కాబట్టి ప్రభునందు దేవుని బిడ్డలారా, ఈ యొక్క సమయంలో జ్ఞాపకం చేసుకోవాలి. మనము ధన్యులుగా మార్చబడాలంటే, మనం ధన్యులుగా మనం పిలువబడాలంటే తప్పనిసరిగా దేవుని జ్ఞానం అవసరం. దేవుడే జ్ఞానం. దేవుడు ఎక్కడ దొరుకుతాడు? ఈ పరిశుద్ధ గ్రంథములో దొరుకుతాడు. దేవుడే జ్ఞానం. ఆ జ్ఞానం పరిశుద్ధ గ్రంథములో దొరుకుతుంది. నిజంగా నువ్వు నీ జ్ఞానం ఉంటే, నీకు తెలివి ఉంటే, బుద్ధి ఉంటే, నీకు వినయం ఉంటే, నిజంగా ప్రభువు మొదటి కీర్తనలో చెప్పిన ప్రకారంగా దుష్టుల ఆలోచన చొప్పున నువ్వు నడవవు, పాపుల మార్గమున నీవు నిలవవు, అపహాసకులు కూర్చున్న చోటున నువ్వు కూర్చుండవు. యెహోవా ధర్మశాస్త్రము, దేవుని వాక్యములను సంతోషిస్తాం, దేవుని మందిరములను సంతోషిస్తాం.
ప్రార్థనలో నువ్వు సంతోషిస్తావు, వాక్యములో నువ్వు సంతోషిస్తావు. కాబట్టి నిజంగా దేవుడు నీ జీవితాన్ని మారుస్తాడు. దేవుని వాక్యము నీ హృదయాన్ని పరిశుద్ధపరుస్తుంది. దేవుని వాక్యము చదివినట్లయితే, దేవుని వాక్యము విన్నట్లయితే, దేవుని వాక్యము మనము నేర్చుకున్నట్లయితే మనకి జ్ఞానము దొరుకుతుంది. ఎప్పుడైతే దేవుని వాక్యముతో నింపబడతామో, దేవుని వాక్యాన్ని బట్టి ఆనందిస్తామో, దివారాత్రములు ఆనందించాలి, దివారాత్రములు సంతోషించాలి, ధ్యానించాలి. అప్పుడు మనము ధన్యులుగా మనం మార్చబడతాం. దేవుని వాక్యము నీ జీవితాన్ని చక్కగా మారుస్తుంది. దేవుని వాక్యం నీ జీవితాన్ని చక్కగా కడుతుంది. దేవుని వాక్యము చక్కగా నిన్ను ఆలోచింపచేస్తుంది. దేవుని వాక్యము నిన్ను చక్కగా నడిపిస్తుంది. దేవుని వాక్యము నిన్ను ఊరేగిస్తుంది. స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఈ సమయంలో ప్రభునందు దేవుని బిడ్డలారా, దేవుని వాక్యములో అన్నీ గుప్తమై ఉన్నాయి. దేవుని వాక్యములో ప్రభునందు చాలా జ్ఞానం ఉన్నది. దేవుని మాటలు విన్నవారు చాలామంది మార్చబడ్డారు. దేవుని మాటలు విన్నవారు చాలామంది స్వస్థ పొందుకున్నారు. దేవుని మాటలు విన్నవారు చాలామంది అద్భుతాలు చూశారు. దేవుని మాటలు విన్నవారు చాలా కుటుంబాలు కట్టబడ్డాయి. అందుకే ప్రభునందు దేవుని బిడ్డలారా, దేవుని వాక్యము చదవండి, దేవుని వాక్యము వినండి, దేవుని వాక్యము నేర్చుకోండి. దేవుని మాటలు మన హృదయమైన పలక మీద వ్రాసుకోవాలి. దేవుని మాటలు మన హృదయమైన పలక మీద వ్రాసుకోవాలి. ఈ రోజుల్లో చాలామంది ప్రభునందు సమాధానం పొందుకోలేకపోతున్నారు, సంతోషం పొందుకోలేకపోతున్నారు, ఆరోగ్యం పొందుకోలేకపోతున్నారు, అభివృద్ధి ఆశీర్వాదం పొందుకోలేకపోతున్నారు. ఎంత కష్టపడినా, ఎంత ప్రయాసపడినా వారి జీవితాలు మారట్లేదు, వారి జీవితాలు మారట్లేదు. అందుకే ఈ సమయంలో మన జీవితాలు మారాలంటే, అభివృద్ధి పొందాలంటే, ధన్యులుగా మార్చబడాలంటే దేవుని మాటలు మనం వినాలి. దేవుని మాటలు మనల్ని పరిశుద్ధపరుస్తాయి. దేవుని మాటలు మనల్ని కడతాయి. అందుకే దేవుని యొక్క వాక్యం తెలియదు, ఈ మాటలు, ఈ నా మాటలు చెప్పున చెయ్యువాడు చెప్పాలి. విన్నావు ఎప్పుడు నా మాట?
ఎప్పుడైనా వింటే కదా దేవుని మాటలు. దేవుని మాటలు విని విడిచిపెట్టకూడదు. కొంతమంది ఈ చెవి నుండి విని ఆ చెవి నుండి విడిచిపెడతారంట. అందుకే దేవుని మాటలు సంపాదించుకోవాలి, దేవుని మాటలు రాసుకోవాలి. దేవుని మాటలు ఎలాంటివి చెప్పండి? వెండి కంటే బంగారం కంటే కోరదగినవి. వెండి కంటే బంగారం కంటే కోరదగినవి. ఆ మాటలు మనం ఏం చేయాలి? ఏం చేయాలి? వదిలిపెట్టాలా? ఆ మాటలు మనం మర్చిపోవాలా? ఆ మాటలు మనము భూమి మీద భూమి లోపల కప్పెట్టాలా? కాదు. ఈ మాటలు, ఈ నా మాటలు చెప్పున చెయ్యువాడు బండ మీద కట్టబడిన బుద్ధిమంతుని పోలి ఉంటాడు. స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. చూసారా? ఈ నా మాటలు చెప్పున చేయువాడు ప్రతివాడు బండ మీద కట్టబడతాడు, స్థిరంగా ఉంటాడు. క్రీస్తు అనే బండ మీద కట్టబడతాడు. కాబట్టి అందుకే యేసయ్య మాటల ప్రకారంగా మనం బ్రతకాలి. మనుషుల మాట ప్రకారం కాదు, దుష్టుల మాటల ప్రకారం కాదు. చెప్పాలి. దైవజనుని యొక్క ఆవేదన, నా యొక్క ఆశ ఏంటంటే, ప్రభునందు దుష్టుల ఆలోచన చొప్పున నడవకూడదు, పాడైపోతాం. పాపుల మార్గమున నిలవకూడదు, పాడైపోతాం. అపహాసకులు కూర్చున్న చోటన కూర్చోకూడదు, పాడైపోతాం. తలంపులు పాడైపోతాయి, హృదయం పాడైపోతాయి, మన యొక్క మార్గాలన్నీ కూడా పాడైపోతూ ఉంటాయి. దేవుని వాక్యానికి సమర్పించుకోవాలి. దేవుని సన్నిధికి మనము రావాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. కాబట్టి ప్రభునందు దేవుడు మనము ధన్యులుగా మార్చబడాలంటే దేవుని మాటలు చదవాలి, వినాలి, నేర్చుకోవాలి, హృదయం మందు పలక మీద రాసుకోవాలి. అప్పుడు క్రీస్తు అనే బండ మీద మన కుటుంబాలు కట్టబడతాయి. అప్పుడు ఎన్ని వేదనలు వచ్చినా, ఎన్ని అలలు, తుఫాన్లు, గాలులు వచ్చినా, వరదలు వచ్చినా మనము స్థిరముగా ఉంటాం. ఆమేన్, హల్లెలూయా. స్థిరముగా మనం ఉంటాం, బలముగా ఉంటామని దేవుని యొక్క వాక్యము తెలియజేస్తుంది. వాక్యం లేకపోతే రాలిపోతాం, వాక్యం లేకపోతే ఓడిపోతాం, వాక్యం లేకపోతే దేవుడు లేనట్లే, జీవము లేనట్లే. కాబట్టి వెండి కంటే, బంగారం కంటే, ఈ లోక ధనధాన్యాల కంటే, సుఖభోగాల కంటే ప్రభువు దేవుని వాక్యము నేర్చుకోగలిగితే, దేవుని మాటలను ప్రేమించగలిగితే, ఆ మాటల ప్రకారంగా బ్రతకగలిగితే ప్రభు మనము భాగ్యవంతులుగా మార్చబడతాం, మనము ధన్యులుగా మనం మార్చబడతాం. కాబట్టి ఈ సమయంలో ప్రభునందు దేవుని బిడ్డలారా మనము ముందు కొనసాగుదాం. అందుకే ఈ రోజు నుండి అయినా, ఈ రోజు నుండే ప్రారంభించు. దేవుని వాక్యము చదువు, దేవుని వాక్యము విను, నేర్చుకో, హృదయమైన పలక మీద వ్రాసుకో, ఆ మాట ప్రకారంగా బ్రతుకు. నీ పిల్లలు మారుతారు, నీ పిల్లలు మారుతారు. అందుకే దేవుని యొక్క ద్వితీయోపదేశ కాండములో ఇదిగో నువ్వు నడిచేటప్పుడు, నువ్వు పడుకునేటప్పుడు, నువ్వు కూర్చునేటప్పుడు, నువ్వు త్రోవలు నడిచేటప్పుడు, నీ పిల్లలతో ఉండేటప్పుడు ఏం చేయాలి? దేవుని మాటల్ని ధ్యానించాలి, దేవుని మాటల కొరకు మాట్లాడాలి. రాయబడి ఉంది కదా, దేవుని మాటల కొరకు మనము పిల్లలతో మాట్లాడాలి. ఎప్పుడు చదువుకో, పనికెళ్ళు, కొట్టుకెళ్ళు, ఎప్పుడు తిను, ఇవే కాదు. పిల్లలతో ఇన్ని సంవత్సరాలు వస్తే ఏం చేయాలి, ఇన్ని సంవత్సరాలు వస్తే ఏం చేయాలి, నువ్వు ఫస్ట్ ర్యాంక్ రావాలి, సెకండ్ ర్యాంక్ రావాలి, థర్డ్ ర్యాంక్ రావాలి, స్కూల్ ఫస్ట్ కదా, మండలానికి, గ్రామానికి, జిల్లాకి, రాష్ట్రానికి ఫస్ట్ రావాలి. భలే డిస్కషన్ చేస్తారు, భలేగా మాట్లాడతారు గంటల గంటల పిల్లలతో. వెరీ గుడ్, మంచిదే, మాట్లాడవచ్చు. కానీ ఎప్పుడే నీ జీవితంలో నీ పిల్లలతో దేవుని వాక్యాన్ని మాట్లాడావా? దేవుని గురించిన విషయాలు మాట్లాడావా? తెలియజేసావా? నేర్పించావా? నాన్న ఎట్లుండాలి, ఆదివారము ఎట్లుండాలి, సోమవారం ఎట్లుండాలి, శుక్రవారం ఎట్లుండాలి, చర్చికి వెళ్ళాలి, పాస్టర్ గారితో ఉండాలి, ఆత్మీయులతో ఉండాలి, పాడాలి, పరిచర్య చేయాలి, ఎప్పుడైనా మాట్లాడావా? కాబట్టి అందుకే మన కుటుంబాలు కట్టబడట్లేదు. ఓకే, నువ్వు మారావు, నీ పిల్ల మారలేదు, హ్యాపీగా ఉంటావా? నువ్వు మారావు, అన్నీ ఉన్నాయి, మీ పిల్లలకు ఉద్యోగం రాలేదు, మీ పిల్ల మారలేదు, కట్టబడినట్లేనా? నువ్వు హ్యాపీగా ఉంటావా? ఉండలేవుగా. కాబట్టి ప్రభునందు దేవుని బిడ్డలారా, మనమే కాదు, దేవుని యొక్క వాక్యం తెలియజేస్తుంది. మీ పిల్లలకు కూడా నేర్పించండి, మీ పిల్లలకు కూడా అభ్యసింప చేయండి.
మీ పిల్లలు కూడా వాటిని బోధించండి, మాట్లాడండి. దేవుని గురించి, దేవుని మాటల గురించి పిల్లలకు దగ్గర మనం మాట్లాడాలి, నేర్పించాలి. స్కూల్లో వాళ్ళు టీచర్స్ అయితే ఇంట్లో మనం టీచర్లుగా మారాలి మన పిల్లలకి. కాబట్టి ప్రభునందు దేవుని ద్వారా దేవుని మాటలు నేర్పించగలిగితే జ్ఞానము దొరుకుతుంది. అందుకే దావీదు అంటాడు, కీర్తన గ్రంథంలో జ్ఞాపకం చేసుకున్నట్లయితే, వృద్ధుల కంటే నా జ్ఞానం ఉంది, బోధకుల కంటే నా జ్ఞానం ఉంది, ఉపదేశకుల కంటే, వృద్ధుల కంటే, చదువుకున్న వారికంటే నా జ్ఞానం ఉంది. వృద్ధులంటే అనుభవం కలిగిన వారు, వాళ్ళకంటే నా జ్ఞానం ఉన్నది. నా బోధకుల కంటే నాకు ఎక్కువ జ్ఞానం ఉంది, దేవుడు ఇచ్చాడు అని రాస్తూ ఉంటాడు. కాబట్టి ఈ సమయంలో ప్రభునందు దేవుని బిడ్డలారా, అటు జ్ఞానం మనం సంపాదించుకోవాలి. జ్ఞానం లేక ఎంతోమంది నశించిపోతున్నారు, జ్ఞానం లేక కట్టబడలేకపోతూ ఉన్నారు. దేవుడే జ్ఞానం, దేవుని వాక్యమే జ్ఞానం. నువ్వు జ్ఞానం కలిగి ఉంటే నువ్వెందుకు నశించిపోతావు, నువ్వెందుకు త్రాగుతావు, ఎందుకు తిరుగుతావు, ఎందుకు దుష్టులు ఏంటండి సాంగత్యం చేస్తావు? కాబట్టి దుష్టులు సాంగత్యము చేస్తే మంచి నడవడి చెడిపోతుంది, చెరిగిపోతుంది, పాడైపోతావు. అందుకే మొదటి కీర్తన జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి దుష్టులు వాళ్ళు మార్గాలు మనం వెళ్ళకుండా, పాపుల మార్గం నిలవకుండా, అపహాసకులు కూర్చున్న చోటున కూర్చోకుండా ఎక్కడుండాలి? దేవుని మందిరములో, వాక్యములో, ధర్మశాస్త్రములో. అంటే అప్పుడు మనము ధన్యులము, దీవించబడతాం, ఆశీర్వదించబడతాం. కాబట్టి సమర్పించుకుందాం. ఈరోజు నుండి అయినా దేవుని మాటలు చదువుదాం, విందాం, నేర్చుకుందాం, రాసుకుందాం. వాటి ప్రకారంగా మనము బ్రతుకుదాం, పాటిద్దాం. దేవుడు తన జ్ఞానముతో, ఆత్మతో, అభిషేకముతో దేవుడు నింపునుగాక. మనల్ని, మన పిల్లల్ని, కుటుంబాల్ని, సంఘాన్ని దేవుడు కట్టునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన. ప్రభువా, నీకు వందనాలు. నాతో మాతో మీరు మాట్లాడిన విధానం బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈరోజు నీ మాటలు వీళ్ళందరికీ ప్రకటించడానికి, వీళ్ళందరికీ చెప్పడానికి నా కృప భాగ్యం ఇచ్చారు. నీ మాటలు విన్న ప్రతి బిడ్డని మీరు ఆశీర్వదించండి. నీ మాటలు విని తీర్మానము చేసుకున్న ప్రతి బిడ్డను ప్రభా, ప్రతి కుటుంబాన్ని కట్టండి, ప్రతి హృదయాన్ని మీరు కట్టండి, ప్రతి ఒక్కరిని మీరు ఆశీర్వదించండి.
గొప్ప కార్యములు జరిగించండి. నీ యొక్క మాటల్లో, నీ వాక్యంలో ఎంత జీవమున్నదో, ఎంత ఆశీర్వాదం ఉన్నదో, ఎంత జ్ఞానం ఉన్నదో, ఎంత ఆత్మశక్తి, బలం, అభిషేకం ఉన్నదో ప్రతి ఒక్కరు ఈ మాటలు విని చదువుతుండగా, తీర్మానం చేసుకుంటుండగా, ప్రతి ఒక్కరు నీ మాటలు వింటుండగా, ధ్యానం చేస్తుండగా ప్రతి ఒక్కరికి అభిషేకం కలుగునగాక, ప్రతి ఒక్కరికి ఆశీర్వాదం కలుగునగాక, ప్రతి కుటుంబాల్లో ప్రతి హృదయాలు కట్టబడునుగాక అని ప్రార్థన చేస్తున్నాం. పరిశుద్ధాత్మదేవ, వాక్యమైన దేవానికి వందనాలు, జీవమైన దేవానికి వందనాలు. ప్రతి ఒక్కరిలో మీ నివాసము చేయండి, ప్రతి కుటుంబాన్ని కట్టండి, ఆశీర్వదించి మహిమ పొందండి. బండ మీద కట్టబడిన కుటుంబాలుగా, బండ మీద, కొండ మీద కట్టబడిన వెలుగుతూ మండుతున్న కుటుంబాలుగా యేసుక్రీస్తు నామములో అందరము కట్టబడుదుముగాక, మనందరము వెలుగుదుముగాక. అటు కృప, అటు జ్ఞానము మందరికి దయచేసి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. Praise lord. అందరికీ వందనాలు. Praise lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. మా కొరకు, మా పరిచర్య కొరకు ప్రార్థించండి. మరి ఈ యొక్క YouTube Jesus way channel యూట్యూబ్లో ఉన్న ప్రతి పాటల్ని, వాక్యాన్ని మీరందరూ వీక్షిస్తున్నారు కాబట్టి మీ అందరికీ వందనాలు. Praise Lord, praise Lord, praise Lord.